ఇక్కడ జపాన్ కూడా వన్ ఆఫ్ the reason అన్నారు కదా. జపాన్ కరెన్సీ ఎన్ బలపడ్డం కారణంగా ప్రపంచ దేశాల స్టాక్ మార్కెట్లే కుదేలయ్యే పరిస్థితి ఉంటుందా? ఒక చిన్న దేశం కదా జపాన్.
ఇప్పటి వరకు సెవెంటీన్ ఇయర్స్ నుంచి వచ్చిన అమౌంట్ జపాన్ నుంచి ఎప్పుడైతే జీరో ఇంట్రెస్ట్ ఉందో, ఇన్వెస్ట్మెంట్కి ఆపర్చునిటీకి మనకు ఫండ్స్ కావాలి. ఏ ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా ఫండ్స్ కావాలి. ఎప్పుడైతే మనకు జీరో పర్సెంట్లో ఫండ్స్ అవైలబుల్ ఉన్నాయో డెఫినెట్గా మనం అక్కడ తీసుకొని ఎక్కడో వరల్డ్ వైడ్ ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ పెరగడం వలన ఒక ఆపర్చునిటీ, అంటే మనకు ఒక ఆర్బిట్రాజ్ ఆపర్చునిటీ అనేది పోవడం and liquidation process, main liquidation. ఇప్పుడు మనకు ఫండ్స్ అవసరం ఉంది, మనం ఏం చేస్తాం, మన ఇన్వెస్ట్మెంట్స్ని ఫస్ట్ కట్ చేసి వేరే వాటికి ఉపయోగించుకోవడం, లేదంటే రీపే చేయడం, ఇదే మనం చేసే పని. సో ఈ రీపే ప్రాసెస్లో ఏమవుతుందంటే ఈ లిక్విడేషన్ వల్ల ఓవరాల్ వరల్డ్ మార్కెట్స్ అంతా ఎక్కడెక్కడ money, Japanese money seventeen years నుంచి ఉన్న ఫండ్స్ని ఇప్పుడు లిక్విడేట్ చేయడం అవసరం. సో ఈ అవసరం వల్ల ఏమవుతుందంటే వరల్డ్ వైడ్ అంతా కరెక్షన్స్ మనం చూస్తున్నాం.
ఓకే, కాలర్ లైన్లో ఉన్నారండి న్యూయార్క్ నుంచి కుమార్ గారు. కుమార్ గారు, మీ ప్రశ్న అడగండి. కుమార్ గారు,
Yeah, I'm here. Yes, చెప్పండి.
మీ ప్రశ్న అడగండి.
హలో. యా, యాక్చువల్లీ నేను కొన్ని స్టాక్స్ ఇన్వెస్ట్ చేశాను. Before it was so good, so సడన్గా క్రాష్ అయింది. సో మీరు ఈ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేస్తారు? So should I want to remove all the stocks or should I invest some more? మీరు ఎలా చెప్పాలి, ఎలా చెప్తారు?
ఓకే, ఫస్ట్ మనం మార్కెట్స్ కరెక్ట్ అవుతున్నప్పుడు ప్యానిక్ అవ్వడం మానేయాలి. మనం గత ఇరవై ఏండ్లు, ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు చూసాం. ప్రతి ప్యానిక్ నుంచి మార్కెట్ బౌన్స్ అవుతూ న్యూ హై చేయడమే మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. ఈ ప్యానిక్ సిట్యువేషన్లో first mind set important. Yes, మన పోర్ట్ఫోలియో లాసెస్ కనిపిస్తుంటాయి. If you have a problem of liquidity or margin calls, there is no other way, you need to exit the positions. Otherwise, one of the best ways what I can look at is మీ లాసెస్లో ఉన్న స్టాక్స్ని ఫండమెంటల్గా మంచిగా ఉండి, ఫర్ ఎగ్జాంపుల్ డిఫెన్స్ స్టాక్స్, యూఎస్లో defence is doing excellently well. So defence stocks ఉంటే మాత్రం ఫండమెంటల్స్ బాగుంటే, లాస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ కూడా బాగుంటే మీరు చేయాల్సిందల్లా averaging. This is one of the thing. But ఎప్పుడు చేయమంటే ఎప్పుడైతే ఫెడరల్ రిజర్వ్ డెసిషన్ తీసుకుంటుందో, I think there was some meetings expected. ఒక్కసారి ఫెడరల్ రిజర్వ్ మీటింగ్ ఎక్స్పెక్టేషన్ వచ్చాక ఇంట్రెస్ట్ రేట్ తగ్గించారనుకోండి, ఇమ్మీడియట్గా యావరేజ్ చేయడం.
అంటే ఇంకొన్ని స్టాక్స్ మీరు యాడ్ చేయడం. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీరు లాసెస్లో ఉండి మీ సెక్టర్ ఏదైతే మీరు ఫాలో అవుతున్నారో అది ఫోకస్లో లేకుండా కంపెనీ లాసెస్ చేస్తుంది అనుకోండి, ఎగ్జిట్ అయ్యి బెటర్ కంపెనీస్కి షిఫ్ట్ అవ్వండి. అంటే పోర్ట్ఫోలియో డైవర్సిఫికేషన్లో let us say you have a defence stock, right? You have a some F M C G stock. So ఎఫ్ఎంసీజీలో ఉన్న స్టాక్ లాసెస్లో ఉంది, ఫండమెంటల్స్ కూడా బాగాలేదు, అది ఎగ్జిట్ అయిపోయి మీరు డిఫెన్స్ స్టాక్లో యావరేజ్ చేసుకోండి. It's better to do that. Or మీకు ఇంకా రిస్క్ అనిపిస్తే better to shift to E T F, exchange traded fund. మీకు సెమీ కండక్టర్ ఈటీఎఫ్ ఉంది, you can invest into that semiconductor E T F because semiconductor is going to bounce back first. మీకు మార్కెట్ రివర్స్ వచ్చినప్పుడు ఫస్ట్ బౌన్స్ అయ్యేది డిఫెన్స్, సెమీకండక్టర్, IT, pharma, ఇవి మీకు ఫస్ట్ బౌన్స్ అవుతాయి. ఈవెన్ ఆయిల్ అండ్ గ్యాస్, ఇవి బౌన్స్ అవుతాయి. సో మీరు షిఫ్ట్ అవ్వాల్సిన సెక్టర్స్ ఇవి. అందులో మీకు ఆల్రెడీ స్టాక్స్ ఉంటే అందులో మీరు యావరేజ్ చేసుకోండి.